Welcome to Raj News. నేను అమూల్య. బులెటిన్లో డీటెయిల్స్ చూసినట్టయితే Visakha జిల్లా స్థానిక సంస్థల MLC స్థానం ఉప ఎన్నికకు నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నెల పదమూడు వరకు నామినేషన్లు స్వీకరించనున్నారు. ఈ నెల పద్నాలుగు నుంచి పదహారో తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఉంటుంది. ఈ నెల ముప్పైన MLC ఉప ఎన్నిక పోలింగ్ జరగనుంది. సెప్టెంబర్ మూడున కౌంటింగ్ చేపట్టనున్నారు. Visakha స్థానిక సంస్థల MLC గా ఉన్న చెన్నుబోయిన వంశీకృష్ణ వైసీపీని వీడి ఇటీవల పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేనలో చేరారు. వంశీకృష్ణపై వైసీపీ ఫిర్యాదు చేసిన నేపథ్యంలో మండలి చైర్మన్ అనర్హత వేటు వేసిన సంగతి తెలిసిందే. దాంతో Visakha స్థానిక సంస్థల MLC స్థానానికి ఉప ఎన్నిక నిర్వహిస్తున్నారు. వైసీపీ అభ్యర్థిగా ఇప్పటికే మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ పేరును జగన్ ప్రకటించారు. కూటమి అభ్యర్థి ఎవరన్నది ఇంకా నిర్ణయం కాలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు కూటమి నేతలతో చర్చించి దీనిపై ప్రకటన చేసే అవకాశాలున్నాయి.